అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో మంగళవారం అర్ధరాత్రి దాటిన తరువాత దాదాపు గంటన్నరపాటు కుండపోత వర్షం కురిసింది దీంతో లోతట్టు కాలనీలైన కొలిమి వీధి రామస్వామి వీధి పాత మీసేవా ఏరియాల్లో భారీ స్థాయిలో నీరు చేరి ముంపుకు గురయ్యాయి అనేక చోట్ల ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు అవస్థలు పడ్డారు I'm just gonna put a little bit of time. आह ये चला है जांच कर जाएगा